హలో అండి, అందరికీ నమస్తే. డయాబెటిక్ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీ ఎంతో యూజ్ అవుతుంది. జొన్న రొట్టెలు చేసుకోవడానికి రాని వాళ్ళు, ఎప్పుడూ రొటీన్గా అదే రొట్టెలు తినాలని ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏమాత్రం శ్రమ లేకుండా చాలా ఈజీగా తక్కువ టైంలో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు జొన్నపిండి తీసుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా జొన్నలు పచ్చవి మాత్రమే పట్టించుకోవాలండి. తెల్ల జొన్నలు ఎక్కువ వాడకూడదు, వాతం అంటారు. పచ్చ జొన్నలు మాత్రమే మనకి డైట్లో కానీ డయాబెటిక్ వాళ్ళకి కానీ బాగా యూజ్ అవుతుంది. దీనిలోకి రెండు క్యారెట్లతో చేసిన క్యారెట్ తురుము, క్యారెట్కి డబల్గా సోరకాయని ఇలా గ్రేట్ చేసి వేసుకున్నాను. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చితో చేసిన ఇలా కచ్చాపచ్చ దంచిన పచ్చిమిర్చి పేస్ట్ మీ పిండికి సరిపడా వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కువ వాటర్ పట్టవండి. ఒకసారి ఇలా మనం ప్రెస్ చేసినట్టు పిసికినట్టయితే వాటర్ బాగా బయటకు వస్తుంది, పిండి మొత్తం తడిచిపోతుంది. కాస్త ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిని మనం చపాతీ పిండి కంటే కాస్త లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని చేసుకోవడం వల్ల ఈ ఒక్క రెసిపీతోనే మన బాడీకి కావాల్సిన పోషకాలు ఈజీగా అందుతాయి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి ఇలా పిండికి అప్లై చేసుకోవాలి. ఈ పిండిని ఎక్కువగా నాననివ్వకుండా వెంటనే చేసుకోవాలి. పిండి నానినట్టయితే వెజిటేబుల్స్లో ఉండే వాటర్ రిలీజ్ అయ్యి పిండి కాస్త లూజ్ అవుతుంది. మీరు చేసుకునే ప్యాన్ సైజుని బట్టి రెండు కానీ మూడు కానీ చపాతీలు చేసుకోవచ్చు. ఇలా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం దోశ ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చు, కాకపోతే దానిపైన మూత ఉండాలి. నేను కలుపుకున్న పిండికి రెండు చపాతీలు చేసుకున్నానండి. ఇలా సగం పిండి తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా వేళ్ళ మీద ఇలా ప్రెస్ చేసుకోవాలి. చివర్లు కట్ అవ్వకుండా ఇలా ప్రెస్ చేసుకొని ప్యాన్లో పెట్టేసుకొని ఇలా వేళ్ళతో చపాతీలాగా ఒత్తుకోవాలి.
అంతా
ఈవెన్గా ఉండేలాగా ఒత్తుకోవాలి. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర పలచగా కాకుండా ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చుట్టూరా ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా
మీరు తినేదాన్ని బట్టి పలచగానైనా చేసుకోవచ్చు, మందంగానైనా చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి.
స్టవ్
ఇది మొత్తం కంప్లీట్గా కాలడానికి ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుందండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఎంత టైం అయినా ఇలా ఈవెన్గా కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన తొందరగా కలర్ మారుతుంది, లోపల వరకు ఉడకదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా రెండు వైపులా తిప్పుకొని ఈ కలర్ వచ్చేంత వరకు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవచ్చు. బటర్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది. మనం ఇందులో వేసిన కూరగాయలు, నువ్వులు అన్నీ ఆరోగ్యానికి మంచివే కాబట్టి మీరు బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఈ రెసిపీని ట్రై చేయవచ్చు. ఎప్పుడు నార్మల్గా తినే జొన్న రొట్టె కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. దీన్ని చట్నీతో కానీ పప్పుతో కానీ రైతాతో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.